హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. కటింగ్ చేసిన బ్లౌజు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. చూడండి, ఈ నేను కుట్టిన ప్రకారం కుట్టుకుంటే చాలా ఈజీ కుట్టేసుకోవచ్చు. నేను స్టార్టింగే షేప్ ముక్కలు కుడుతున్నానండి. షేప్ ముక్కలు ఆ ట్రెండ్ ఈ ట్రెండ్ అని తీసాను. క్లాత్ ఉంది కదా అనేసి ఆ రెండింటిలో ఒకటి విడిగా తీసి మళ్ళీ వేరే క్లాత్ మీద వేసాను అనమాట అండి. ఇలాగా ఒక్కొక్క పక్కకి మూడేసి వస్తున్నాయండి. మూడు మూడు కలిపి కుట్టేసి మధ్యలో అయితే విడతీసి చివరైతే కుట్టు వేసేసుకుంటున్నాను. ఒక కుట్టు వేసి రెండు కూడా అటు కుట్టు ఇటు కుట్టు వేసేసి పక్కన పెట్టాను. మీకు నీట్గా అర్థమవుతుందండి. స్టిచ్చింగ్ కనుక ఫాలో అవుతే ప్రతిదీ పాయింట్ పాయింట్ చూసుకుంటూ కుట్టుకోవచ్చు. డాట్స్ పెట్టేటప్పుడు మనం ఆది బ్లౌజ్ని ఒకసారి చెక్ చేసుకునండి. ఆది బ్లౌజ్కి ఎంత డాట్స్ ఉన్నాయో అంతే వేసుకుంటే సరిపోతాయండి. ఎందుకంటే మనకి వారితో ఎటువంటి కంప్లైంట్ ఉండదు. వాళ్ళు ఇచ్చినంత వేసేస్తే అండి సేమ్ అలాగే ఉంటుంది. ఎదర్ టెస్ట్ వచ్చి వాళ్ళు సరిపడాయి కదా ఇస్తారు. ఏమైనా కంప్లైంట్ చెప్తే కానీ మనం మార్పులు చేర్పులు చేసుకోవాలండి. ఫస్ట్ డాట్ వేసిన వెంటనే రెండో డాట్ చంకని సగం చేసి పట్టుకుంటే అండి లైన్ వస్తుంది. ఆ లైన్ తిన్నగా అయితే మనం వేసేసుకోవచ్చు. ఈ వేసిన రెండింటి మధ్యలోంచి మూడో డాట్ వేసుకోవచ్చండి. డాట్స్ వేయటం వస్తే అండి చాలా ఈజీ. అది తెలియకపోతే అండి అది ఇబ్బంది పడినట్టు ఉంటుంది. ఒక డాట్ వేయగానే వెంటనే చంక తిరిగిపోద్ది అనమాట అండి. నేను రెండు కుట్లు వేయటం అలవాటు నాకు. ఒకటి వేయగానే వెనక్కి తిప్పేసి వెంటనే అదే దారిలో వచ్చేస్తాను వెనక్కి అనమాట అండి. చూడండి ఎంత ఈజీగా తిప్పేస్తున్నానో. అంటే అలవాటుని బట్టి తిప్పేస్తారు అంటారు మళ్ళీని. ఎవరికైనా అలవాటు అవుద్దండి. స్టార్టింగ్ ఎవరికి రాదు, నేర్చుకుంటేనే వస్తుంది. ఇలా చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో చూసారా. ఏం భయపడక్కర్లేదండి. నా వీడియోలో ఉండగా మీకు భయం ఏం అవ్వలేదు. ఏమైనా డౌట్స్ వస్తే అడగండి. ఇది జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్కి మడత పెట్టుకోవాలి, లేదంటే కటింగ్ చేసుకోవచ్చండి. డాట్ వచ్చి కుట్టు వేసే కానీ పై కుట్టు వేసేస్తున్నాను అనమాట తిప్పి. లోడింగ్ కూడా చేసుకోవచ్చు. అయితే నేను లోడింగ్ చేయలేదు. ఇదేమో వెనక సైడ్ నుంచి మొదలు పెట్టాను. అటు సైడ్కే నేను మడత పెట్టాను అనమాట. వెనక వైపుకి వచ్చేలా చూసుకోవాలండి మడత ఎప్పుడుని. వెంటనే పై కుట్టు వేసేసుకుంటే అండి షేప్ ముక్క జాయింట్ కంప్లీట్ అవుద్ది. తాళ్ళు పట్టికి పెద్ద ముక్క తీసుకోవాలి. ఒక 2.5-3 అంగుళాలు తీసుకుంటే అండి పెద్దది వస్తుంది. కొంచెం కిందకి మడతకి వదిలేసుకుని బ్యాక్కి కొంచెం మడత పెట్టుకునండి. మనం వేసే కుట్టు అడుగు దాని మీద పడేలా వేసుకోవాలండి. జాగ్రత్తగా ఒకసారి చెక్ చేసుకోవాలి. కింద కూడా నేను మడత పెట్టేస్తాను. ఏకదాటిగా వచ్చేస్తుంది కదా కుట్టు అని ఒక పావు ఇంచు తేడాతో మళ్ళీ కుట్టు అయితే వేసానండి. తాళ్ళు వేసుకుంటాం కదా సెంటర్లో వస్తాయనేసి. తాళ్ళు ఉక్సులు పట్టీకి సన్నగా ఒక అంగుళం పావు తీసుకుంటే సరిపోతుందండి.
కట్ చేస్తున్నాను, ఎక్కడ తీయాలని చూస్తున్నాను అనమాట అండి. చిన్న ముక్కే కదా అనేసి, అంటే ఇంకా నడుము పట్టి వేయాలి కదా, క్రాస్ ముక్కలు అవి తీయాలి, అందు గురించి పాడు చేయడానికి అయితే చూడము. అలా ఒక అంగుళం పావు ముక్క తీసుకునండి, అలాగ అతికేసుకుని ఉక్సులు పట్టి వేసేటప్పుడు ఎప్పుడు లాక్కూడదండి. వీలైతే చిన్న ఫిల్ట్ పెట్టుకోవచ్చు, లేదంటే అతికేసాక సెంటర్ చిన్న టాకా అన్న పెట్టుకోవాలండి. అటు ఇటు కొంచెం ఎక్స్ట్రా ఉంచాం కదా, దాన్ని మడత పెట్టుకుని మళ్ళీ ఇంకొక మడత అయితే లోపలికి వేసేసుకోవాలి. ఇప్పుడు గుర్తు పెట్టుకోండి, తాళ్ళు పట్టి క్లాత్ బయటకు వస్తుంది, ఉక్సులు పట్టేది లోపలికి వెళ్ళిపోద్దండి. లోపలికంటే మెయిన్ క్లాత్కి సమానంగా ఉంటుంది ఉక్సులు పట్టేది. ఆనవాళ్ళు కానీ బట్టి పట్టేసుకున్నటువంటివన్నీ కూడా రెండు ఒకసారి సమానంగా కొలుచుకుని ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉంటే సరి చేసుకునండి. నేను లైట్గా చిన్నది రౌండ్ ఇస్తున్నాను, సరిపోయిందండి, చిన్న రౌండ్ ఇస్తున్నాను అంతే అండి. అప్పటికి ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా అయితే తయారు చేసుకోండి. నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా పార్ట్ పార్ట్ కొంచెం కొంచెం పెట్టుకుంటూ నేర్చుకోండి, ఈజీగా అర్థమవుద్ది. ఈసారి నేను బ్యాక్ పార్ట్కి మడత వేయడానికి అనేసి ముక్క తీసుకుంటున్నానండి. కొంచెం క్రాస్ ఉంది కదా అనేసి క్రాస్ ముక్కలు తీసేస్తున్నాను, అవి కూడా అవసరమే కదా, తీసి పక్కన పెడుతున్నానండి. ఇవి తీసి పక్కన పెట్టుకుంటే మిగతా ముక్క లైన్ ముక్క తీసుకోవడానికి ఉంటుంది. ఏకదాటిగా తీసేస్తే మళ్ళీ క్రాస్ ముక్కలు రావనేసండి. క్లాత్ని అటు ఇటు అటు ఇటు తిప్పుతాం, ఉన్నదంటే ఇలాగే తిప్పుతామండి, లేదనుకోండి అయ్యే అతికలేసుకుని కుట్టుకుంటాం. కలంకారీ ముక్కలు కదండి, నార్మల్గా మధ్యస్థంగా ఉన్న సైజులకి సరిపోతాయిలేండి. రెండు ముక్కలు తీసాను, నడుము ముక్కకు అనమాట అండి ఇది. ఈ రెండు ముక్కలు కూడా కలిపి కుట్టేసి ఒక సైడ్ అయితే కుట్టుకోవాలి. ఒక సైడ్ నేను కుట్టలేదు కానీ తర్వాత కొలుస్తున్నాను, ఎక్కువ తక్కువలేనా ఉన్నాయేమో కొలిసి పెడదాం కదా అనేసి అండి. ఒక సైడ్ కుడతానండి. ఇప్పుడు చిన్నది ఒక పావు ఇంచు మడత ఇచ్చేసుకుంటే అండి, మళ్ళీ మనం తర్వాత అయినా వెయ్యాలండి మడత. ముందు వేసేసుకున్నామంటే తర్వాత జాయింట్ చేసేసుకోవచ్చు. అదే పావు ఇంచు ఖర్చుతో జాయింట్ చేసేసుకుని పై కుట్టు అయితే వేసేసుకోవాలండి. పై కుట్టు వేసుకునేటప్పుడు ఇటు కాకుండా ఖర్చు వెనక వైపుకి మడత పెట్టుకుని, అంటే ముక్కున్న వైపుకే మడత పెట్టుకుని పై కుట్టు అయితే వేసుకోవాలి. ఇది అణిగేలాగా ఒక దూరం కుట్టు వేసుకుంటే అండి అణిగి ఉంటుంది.
నేను పైపింగ్ బయటకి ఇస్తానండి హెమ్మింగ్స్కి. వాళ్ళు సరిగా మడత పెట్టరని చేతి కుట్లు వచ్చేవన్నీ కూడా నేను దూరం కుట్టు వేసేసే ఇస్తాను. ఏంటంటే ఇప్పేసుకుంటే సరిపోద్దండి. మనం వాళ్ళనే ఫోల్డింగ్ చేయాలి అన్నామంటే కనుక కొంచెం ఇబ్బంది అవుతుంది. సరిగా వేయకపోతే మనం ఇబ్బంది పడాలండి. ఈ డాట్స్ వేసేటప్పుడు భుజం కుట్టు ఉంది కదా, దాన్ని సెంటర్ చేసుకుని దాన్ని తిన్నగా అయితే తీసేసుకుని అంగుళం వచ్చేలా వేసుకోవాలండి. డాట్ ఎప్పుడు కూడాని అంగుళం ఉండాలండి. ఇటు అంగుళం అటు అంగుళం, 2 అంగుళాలు డాట్స్కే కేటాయించుకోవాలి. ఎందుకంటే అండి ఆ డాట్స్ కరెక్ట్గా వేసుకుంటే కనుక భుజాలు అవి జారవండి. ఈ భుజం కుట్టు అతికేటప్పుడు చంక వైపుకి ఒక అరించు, మెడ వైపుకి కొంచెం ఎక్కువ, అరించు మీద కొంచెం ఎక్కువ వచ్చేలాగా వేసుకోవాలి. ఎందుకంటే మెడ జారకుండా ఉంటుంది, మెడ జారే గుణం తగ్గుద్ది అనమాట అండి. అలా కొంచెం పెంచుకోవటం వల్ల చూపించాను కదా. నేను చిన్న టక్స్ ఇచ్చుకుంటాను, కొంచెం లావుగా రాదు భుజాల దగ్గర అనేసి అండి. నేను మెడ ముక్క అయితే తీస్తున్నాను మెడ వేయడానికి. ఇవి నార్మల్ బ్లౌజులే కదా, అందుకు నార్మల్గానే వేసేస్తానండి. మెడ ముక్కలు జాయిన్ చేస్తున్నాను చూసారా. క్రాస్ క్రాస్ కలుపుకుంటే మనకి ఇబ్బంది ఉండదండి వేసుకునేటప్పుడు. మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, షార్ట్ వీడియో పెట్టాను అందులోని ఈ మెడ ముక్క తయారు చేయటం చూడండి. అందులో వీలైతే కనుక క్రాస్ ముక్కలన్నీ కూడా జాయింట్ చేసేసుకుని జాయింట్ క్రాస్ క్రాస్గా జాయింట్ చేసుకుంటాం వల్ల మనం థ్రెడ్ కుడతాం చూసారా, అప్పుడు తిరగేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదండి. ఇలా కుట్టినప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. ఇలా ఖర్చు ఒక పావు ఇంచు ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు ఖర్చు ఒకటే మెయింటెనెన్స్ చేసుకుంటూ లాక్కూడదండి అస్సలు. లాక్కుండా పీక్కుండా కొంచెం కొంచెం పెట్టుకుంటూ వెళ్ళేదాన్ని వెళ్ళనివ్వాలి కానీ మనం ఎక్కడ బిగ్గా అంటూ పట్టుకోకూడదండి. ఏదో దారి చూపించాలంటారు కదా, అలాగే దారి చూపించడమే కానీ మన చేతులకు పని, పట్టుకుని లాగిపెట్టి పని లేదండి అస్సలు. అంటే మెడనే అంత ఈ స్మూత్గా వేసుకోవాలని చెప్తున్నాను. సాగదీసామంటే ఎక్కువైపోద్ది అనమాట అండి. కాటన్ బ్లౌజులు ముందే ఎక్కువైపోతాయి, చివరి తక్కువ వచ్చింది కదా చిన్న ముక్క జాయిన్ చేస్తున్నాను అనమాట అండి. అలా వేసేసుకున్న తర్వాత ఏమన్నా ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉంటే కనుకండి, ఖర్చు బాగా చోట ఎక్కువ చోట తక్కువ ఏమైనా కుట్టేమని డౌట్ ఉంటే లైన్గానే ఒకసారి చెక్ చేసుకునండి, కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాలు వచ్చినవన్నీ కట్ చేసుకోవాలండి. నేనంతా బాగానే వేసాను, ఎక్కడ ఎక్కువ లేవు తక్కువ లేవు. అయితే కొంచెం చిన్న టక్ ఎందుకు ఇచ్చారంటే రౌండ్ షేప్ ఇరుగుతుంది అనేసి అక్కడ ఇప్పుడు లోపల ఖర్చు ఉన్నది కదండి, ఆ ఖర్చుకి ఈ పై క్లాత్ కప్పి వేయాలన్నమాట అండి. ఆ ఖర్చు ఎంత సైజులో ఉందో అంత సైజు వస్తుందండి చేతి కుట్టుకి. ఖర్చు చిన్నది ఉంటే చిన్నది వస్తుంది, పెద్దది ఉంటే పెద్దది వస్తుంది. కేవలం ఆ ఖర్చునే కప్పి కుట్టు అయితే వేసుకోవాలి. ఆ కుట్టు కూడా మనం కుట్టిన ముక్క మీదే రావాలండి. ఒక వారకు వేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట అండి ఫినిషింగ్ వచ్చి. చూసారా, మీకు కనిపించట్లేదు, కలరు కలిసిపోయిందండి బ్లౌజ్లోని. ఇలా వెనక్కి అయితే క్లాత్ మిగులుతుంది, అది మళ్ళీ మనం తర్వాత కట్ చేసుకోవాలండి. ఇది నెక్ ఇలా కొంచెం కొంచెం పెట్టుకుంటూ జాయింట్ చేసినప్పుడు ఇలా కుట్టినప్పుడు కూడా ఎప్పుడు కూడా మెడను అస్సలు సాగదీయకూడదండి. చాలా జాగ్రత్తగా వేసుకుంటూ అయితే మెడ వెళ్ళిపోవాలి. నేను వేసినట్టుగా వేసుకోండి. ఎవరైనా ఈ వీడియో చూసి ట్రై చేస్తే కనుక నీట్గా వస్తుంది. ఎప్పుడు మనం ఏదో నేర్చేసుకున్నాం అని కాదు కానండి, నీట్గా నేర్చుకుంటాం అలవాటు చేసుకోవాలి. ఏదైనా సరే లేట్ అయినా సరే ఏది కూడా రాకుండా ఉండదండి, ప్రతి పని వస్తుంది. లేట్ అయినా సరే నీట్గా పర్ఫెక్ట్గా నేర్చుకున్నామంటే అండి ఆ పనే నిలబడుతుందండి చివరి వరకుని. హడావుడిగా అప్పటికప్పుడు బట్టి బట్టి నేర్చేసుకున్న పనులు ఏమీ నిలబడవు, మర్చిపోతాం అనమాట అండి అవి. నేను షేప్ తీసాను చూసారా, ఒక అరించు షేప్ అయితే తీసాను. చివర కుట్టు వేస్తున్నానండి, సన్నగా ఒక పావు ఇంచు కుట్టు అయితే వేస్తున్నాను. దీనికి మడత కూడా ఇచ్చేసుకుంటే అండి హెమ్మింగ్కి మడతైనా పెట్టేసుకోవచ్చు, లేదా కదలకుండా కుట్టు కూడా వేసేసుకోవచ్చండి. అయితే నెక్స్ట్ నేను అది వేయలేదు కానీ జాయింట్ చేస్తున్నాను చూడండి. ఈ జాయింట్ చేసేటప్పుడు టక్స్ ఉంటాయండి. ఈ టక్స్ చూసుకుంటూ మనం జాయింట్లు అయితే చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చిన టక్కు మనం బాడీకి వచ్చిన టక్కు రెండు కలుపుకుంటూ అయితే కుట్టు వేసుకోవాలి. మధ్యలో భుజం కుట్టు దగ్గరకు ఒక టక్ వస్తుందండి. అంటే చేతులకు మనం సెంటర్ తీస్తాం కదా, ఆ టక్ వచ్చి భుజం కుట్టు దగ్గరకు సరిపెట్టుకోవాలి. ఈ చివర ఉంటుందండి టక్కు, ఆ చివర ఉంటాయి అవి. ఆ టక్స్ని బట్టి మనం కుట్టుకుంటూ వెళ్ళిపోతే అండి ఫిట్టింగ్స్ బాగుంటాయి అన్నమాట అండి. చెయ్యి లూజు, బాడీ టైటు అటువంటివి రాకుండా సమానంగా ఉంటాయి. మనకి ఆది బ్లౌజ్ సరిపడా ఇస్తారు కదండి, సేమ్ ఆది బ్లౌజ్ ప్రకారం కుట్టే ప్రయత్నం అనమాట అండి ఇది. యాజ్ it is వాళ్ళకి అప్పు చెప్పడానికి ఈ టక్స్ అనేవి, ఈ ఫిట్టింగ్ అనేవి పాటించాలి. టక్స్ నేను చూపిస్తున్నాను చూసారా, ఆ టక్స్ని అయితే రెండు కలుపుకోవాలండి. దానివల్ల యూజ్ ఏంటంటే అండి, మనం ఒకసారి కొంచెం ఖర్చు తక్కువ ఉన్నదని చేతులకు తక్కువ, బాడీకి ముందు ఎక్కువ తీసేసామనుకోండి, అవి రెండు కలిపేటప్పుడు కొంచెం తేడా వచ్చేస్తుందండి. అటువంటి తేడాలు రాకుండా ఉంటాయన్నమాట. ఎక్కువ వచ్చిందంటే వెనక్కి వదిలేస్తాం, తక్కువ వచ్చిందంటే అండి ముందుకు పెట్టేసుకుంటాం అనమాట. ఎక్కువ తక్కువలు ఉంటే వెనక ముందు అయిపోయినట్టు అయిపోతాయి. నేను హెమ్మింగ్కి చేతి కుట్టు వేయడానికి అనేసి కొంచెం దూరం కుట్టు పెట్టి కింద అయితే మడత పెట్టేస్తున్నాను. బయటకి ఇస్తానన్నాను కదండి, అందు గురించి నేను కుట్లు అయితే వేసేస్తాను ఇలా దూరం కుట్లు పెట్టి. అంటే నాకు కావాల్సిన సైజు నేను కుట్టుకుని ఇచ్చేస్తాను, ఆ చివరి వాళ్ళు కుట్టేసేస్తారనమాట అండి. ఎప్పుడు అలా ఇచ్చుకోవాలి, బయటకి ఇచ్చేయండి, దారం వేస్ట్ అవుతుందని అసలు చూడకూడదు. ఈ ఫిట్టింగ్ చూడండి, ఈ ఫిట్టింగ్ కూడా చాలా ముఖ్యమైన కొలత బ్లౌజ్కి. ఉక్సులు పట్టేది ఉక్సులు పట్టీతోని, తాళ్ళు పట్టేది తాళ్ళు పట్టీతో ఫిట్టింగ్ ఎంతవరకు ఉంది కుట్టు అక్కడ దాకా ఆనవాళ్ళు పెట్టుకునండి. బ్యాక్ సైడ్ కూడా సమానంగా చేసేసి పార్ట్ని ఆది బ్లౌజ్ కూడా సమానంగా చేసుకునండి. ఫిట్టింగ్ ఎక్కడికి వచ్చిందో చూసుకుని ఆనవాళ్ళు అయితే పెట్టుకోవాలి. ఫిట్టింగ్ అంటే జాయింట్, ఫ్రంట్ది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎక్కడ జాయింట్ అయిందో చూసుకుని అక్కడికి ఆనవాళ్ళు పెట్టుకోవాలన్నమాట అండి. చేతులు ఒకటే కొలవటం, మిగతాది ఏం పెద్ద కొలతలే ఉండవండి. ఇలా ఫిట్టింగ్ అవన్నీ పెట్టేసుకుంటే కుట్టుకుని వెళ్ళిపోవచ్చు. చిన్న రఫ్ అయితే తీసుకుని స్టార్ట్ చేస్తున్నాను. మధ్యలో టక్స్ ఉంటాయి కదండి, టక్స్ అంటే మనం చేతులకి బాడీకి తీసుకున్న టక్స్ ఫిట్టింగ్ అదండి. ఆ టక్స్ దగ్గరికి అవి అడిగి కిందవి పైవి చూసుకుంటూ సమానంగా పెట్టుకుంటూ అక్కడ ఒక సూది దింపుకునండి. మళ్ళీ కిందన మనకి ఫినిషింగ్ పెట్టుకున్నాం కదండి, ఈ పెట్టుకున్నవి కలుపుకుంటూ అయితే మనం కుట్టు వేసుకోవాలి. చాలా కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఎక్కడ ఎంత పెసరు తేడా లేకుండా. ఈ కొలతలు కనుక మనం ఫాలో అయ్యి టక్స్ పెట్టుకుంటూ ఈ ఫిట్టింగ్ ఫాలో అవుతూ కుట్టుకున్నామంటే అండి, బాడీ మెజర్మెంటు ఆది బ్లౌజ్ ఇచ్చిన మెజర్మెంట్కి మనం కరెక్ట్గా అప్పచెప్పగలుగుతాం అనమాట అండి. తర్వాత మనం కుట్టుకునేటప్పుడు కూడా మనకి విసుగు ఉండదు, కరెక్ట్గా వేసుకుంటాం కుట్లు. ఏదో ఒక అంచనా ప్రకారం వేసేసామంటే అండి ఎక్కువ తక్కువల కింద వస్తూ ఉంటాయి. ఇలా కొలత కొలుసుకున్న ఒక్క కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనేసి కొలత మట్టుకి ఇవి వేసుకున్నామంటే అండి, ఆ టక్స్ పెట్టుకునే కాడ ఈ కొలతలు వేసుకునే కాడ లేట్ అవుతుందని చూడకుండా కుట్టుకుంటే కనుక ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. సైడ్ కుట్లు కూడా మనం ఒక మూడు వేస్తాం సరిపోతాయి అనమాట అండి. ఇంకా ఎక్స్ట్రా వేసి పని కూడా ఉండదు. చూడండి నేను ఎలా కలుపుతున్నాను. ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉంటే అండి సైడ్కి వదిలేసుకోవచ్చండి. మనం ఫిట్టింగ్ కొలుసుకున్న తర్వాత మనం ఫస్ట్ కుట్టు ఆ ఫిట్టింగ్ కలుపుకుంటూ అయితే కుట్టేసుకునండి. ఒక పావు ఇంచు గ్యాప్లో 2 కుట్లు వేసేసుకుంటే సరిపోద్ది. 2 కుట్లు వేసేసుకున్న తర్వాత లేనా కొంచెం కుట్లు వేయమ్మా అంటే కనుక ఇంకో కుట్టు ఎక్స్ట్రా వేసుకోవాలి. అయితే చూసిన వారికి ఒక ప్రశ్న అండి, బ్లౌజ్కి 3 కుట్లు చివర ఎందుకు వేస్తారు? ఎవరికైనా తెలిసింటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫిట్టింగ్ చూడండి, కరెక్ట్గా సరిపోద్ది, ఎక్కడ పావు ఇంచు గ్యాప్ తేడా కూడా రాదండి, చాలా కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి, ఇంత పెసరు కూడా తేడా లేకుండా బ్లౌజ్ అంతా కరెక్ట్గా సరిపోయింది. నెక్ వేసాం కదండి, బ్యాక్ సైడ్ ఉన్న ఖర్చు అనమాట అండి. ఆ ఖర్చు అంతా కూడా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. ఎక్కడైనా తేడా వచ్చిందంటే దెబ్బ తినేస్తామండి. బ్లౌజ్ అంతా ఫినిషింగ్ ఇదండి. నచ్చితే లైక్ చేయండి.